ఏమిటి నిన్న రాత్రి అలాగుంది? నిన్న వింత వింత శబ్దాలు గట్రా నాకు వినిపించాయి, అందుకే భయపడ్డాను. ఈరోజు ఎలాగైనా అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఏదో జరుగుతుంది, నేను వెళ్ళి కనుక్కోవాలి.
ఓరి దేవుడా, ఏటి ప్రదేశం నిన్నటికంటే భయంకరంగా ఉంది.
ఓ my గాడ్, బంగ్లా ఎంత అందంగా ఉంది,
కానీ భయం వేస్తుంది.
ఏటి రూము ఇంత చండాలంగా ఉంది గబ్బిల రూమ్ కంటే? ఏమిటి రూమ్ మరీ ఇంత దారుణంగా ఉంది? ఏమిటా సౌండు? ఏటి రూమ్ ఎంత భయంకరంగా ఉంది? నెక్స్ట్ రూమ్కి వెళ్ళాలంటేనే భయంకరంగా ఉంది. అమ్మో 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 అమ్మో! ఏం విచిత్రమైన నోరురా నాయన నాది, ఇలాగెన్నంటే జరిగిపోయింది. అమ్మో, మళ్ళీ ఏ దయ్యంరా?